ప్రకాశం జిల్లాలో జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ ఆధ్వర్యంలో పంపిణీ చేయాల్సిన ఎరువులు నేటికీ అందలేదని పొగాకు రైతులు వాపోతున్నారు. డీసీఎంఎస్ అధికారులు, పాలకవర్గం తప్పిదాలు తమ పాలిట శాపాలుగా మారాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫలితంగా పొగాకు సాగుకు అవసరమైన ఎరువులను బహిరంగ మార్కెట్లో కొనుగోలు చేయాల్సి వస్తోందని సాగుదారులు చెబుతున్నారు.
ప్రకాశం జిల్లాలో 36,000 మంది పొగాకు రైతులకు జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ ద్వారా అవసరమైన ఎరువులు పంపిణీ జరుగుతోంది. దీనికి గాను రైతుల వద్ద పొగాకు బోర్డు కొంత సొమ్ము వసూలు చేసి ఆ డబ్బును డీసీఎంఎస్కు చెల్లిస్తే తదననుగుణంగా అవసరమైన ఎరువులు పంపిణీ చేస్తారు. అయితే రైతులు చెల్లించిన నగదులు ఎరువుల కంపెనీలకు చెల్లించకుండా డీసీఎంఎస్లో కొంతమంది అధికారులు పక్కదారి పట్టించారని రైతులు ఆరోపిస్తున్నారు.
కాపు కమిటీ ద్వారా డిసిఎంఎస్కి ఐపీఎల్ ఎరువులకి డబ్బులు ఇచ్చాం. పొగాకు బోర్డు ద్వారా వాళ్ళకి వెళ్తాయి డిసిఎంఎస్కి. వాళ్ళు కంపెనీ వాళ్ళకి ఇస్తారు, ఐపీఎల్ వాళ్ళకి కానీ ఏ కంపెనీ అయితే వాళ్ళకి ఇస్తుంటారు. ఇదేమైందంటే ఈ సంవత్సరం కొంత వాళ్ళు ఇవ్వాల, వాళ్ళ పెండింగ్ పెట్టారు డబ్బులు. మేము ఇచ్చిన డబ్బులు పొగాకు బోర్డు మా ద్వారా తీసుకున్న డబ్బులు వాళ్ళు పెండింగ్ పెట్టారు. అయ్యో అందువల్ల వాళ్ళకి డబ్బులు రాలేదు కాబట్టి మాకు ఎరువులు ఆపేశారు.
ఈ వ్యవస్థను కాపాల్సిన బాధ్యత అధికారుల్లో ఉంది. ఆ అధికారులు కూడా నిర్లక్ష్యం వల్ల ప్రకాశం, నెల్లూరు జిల్లా ఉన్న పొగాకు రైతులు 39,000 మంది రైతులు దీనివల్ల నష్టపోవడం జరిగింది. ఇది తక్షణమే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాము, మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మళ్ళీ ఆ రికవర్ చేసి యథావిధిగా ఎరువులు ఇవ్వాలని కోరుతున్నాము.
డీసీఎంఎస్లో అవకతవకలతో ఎరువులు అందక ఇబ్బందులు పడుతున్నట్లు రైతులు వాపోతున్నారు. గత్యంతరం లేక ప్రైవేటు వ్యాపారుల వద్ద అధిక ధరలకు కొనుగోలు చేయాల్సి వస్తోందని చెబుతున్నారు.
ఎరువులకి మేము డబ్బులు కట్టాము, వాళ్ళేం కట్టలా. సహకార సొసైటీ వాళ్ళు వాళ్ళేం మందులు డీసీ చేసి మందులు ఇట్లా ఇవ్వన్నారు. మళ్ళీ మా బోర్డు మాకు మా డబ్బులు మాకు రిటర్న్ కొడతానంటుంది. ఇప్పుడు ఎవరు చెప్పలు ఒకటి చేయాలి, ఏం చేస్తాం మరి? బయట కొనుక్కోవటమే.
రైతులు డబ్బులు తీసుకొని డీసీఎంఎస్ వాళ్ళు వాడుకొని వాళ్ళు కట్టకుండా ఉన్నందువల్ల ఇంతమంది రైతులు అన్ని ఫ్లోర్లు 11 ఫ్లోర్లు రైతులకి ఐపీఎల్ పొటాష్ రాలేదు. అది వచ్చిన నెలాఖరికి అన్నారు. నెలాఖరికి ఇస్తే, వచ్చిన నెలాఖరికి ఇస్తే అది ఏమో రైతులకు ఉపయోగపడదు, లైట్ సాయిల్ వాళ్ళు పొగతోటలు వేస్తారు. అందుకని మేము మా మినిస్టర్ గారికి ఈ ఐపీఎల్ వాళ్ళ దగ్గర ఇది కట్టించాలని చెప్పి రిప్రజెంటేషన్ ఇచ్చాం. నెక్స్ట్ ఇయర్ అన్నా ముందు రైతులకు వస్తాయని చెప్పి మా రైతులందరూ అభిప్రాయం.
కంపెనీలకు చెల్లించాల్సిన బకాయిలను